Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి సప్త శనివారాల వ్రతంలోని ఆరో వారం అన్నమాట. ఆరో వారం నేను పూజ ఎట్లా చేశాను ఏంటనేది ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. అలాగే కొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి కదా, ఈ సప్త శనివార వ్రతం ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు ఏంటి అనేది కొంతమందికి అయితే డౌట్స్ ఉన్నాయి. అలాగే పిండి దీపాలు ఎందుకు వెలిగించాలి, వాటిని ఏం చేయాలని కొంతమంది అయితే అడిగారనమాట. వాటన్నిటికీ ఈ వీడియోలో అయితే నేను క్లారిఫై చేస్తాను. వీడియో అనేది లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిగా సప్త శనివార వ్రతంని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఏదైనా ఒక శనివారం చూసుకొని స్టార్ట్ చేయొచ్చండి. అంటే మంచి తిథి అట్లా చూసుకొని స్టార్ట్ చేయొచ్చు. శనివారం రోజు ఎప్పుడైనా మీకు వీలుని బట్టి ఇలా స్టార్ట్ చేశాక ఏడు వారాలు కంటిన్యూగా చేయాలి. ఏడు వారాలు కంటిన్యూగా చేయాలంటే ఆడవారికి కొన్ని సమస్యలు ఉంటాయి కాబట్టి మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు తర్వాత అది అయిపోయిన తర్వాత కంటిన్యూ చేయొచ్చు. అలాగా కాకుండా ఒక వారం చేసిన తర్వాత ఏదైనా కొన్ని కారణాల వల్ల ఆపేసామనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఒక రెండు వారాలు చేసిన తర్వాత మధ్యలో కొన్ని రోజులు ఏదన్నా అనుకోని కారణాల వల్ల గ్యాప్స్ వస్తూ ఉంటాయి కదా, కొంతమందికి వేరే ప్లేస్కి వెళ్ళటము, లేకపోతే ఇంకేవో అడ్డు రావటం అట్లాగా, అలాంటి వాళ్ళు థర్డ్ వీక్ నుంచి అట్లా కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఒక వారం చేసిన వాళ్ళు అయితే మాత్రం మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట ఏడు వారాలు. కొంతమంది ఈ సప్త శనివార వ్రతంని ఎనిమిదవ వారం కూడా చేస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసుల వాడు అంటారు కదా, వడ్డీ కింద ఇంకొక వారం కూడా చేస్తారు. అది కంపల్సరీ చేయాలా అంటే అది మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు అనమాట. చేయాలా వద్దా అనేది అది మన ఇష్టము. ఏదో ఒక శనివారం రోజు మనకి కుదిరిన రోజు స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి. అయితే పూజ ఎప్పుడు చేయాలి, మార్నింగ్ చేయాలా ఈవినింగ్ చేయాలా అని కొంతమంది అయితే అడిగారనమాట. మార్నింగే చేయాలండి, మార్నింగ్ చేయాలి, ఈవినింగ్ కూడా చేయాలి. మార్నింగ్ చేయకుండా ఈవినింగ్ చేస్తే అది కౌంట్ అవ్వదు అనమాట. మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేచి మనం మొత్తం శుభ్రం చేసుకొని తల స్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగే కంప్లీట్ చేయాలి. ఎందుకంటే శనివారం మార్నింగే రాహుకాలం ఉంటుంది కాబట్టి రాహుకాలం రాకముందే మనం పూజను అయితే కంప్లీట్ చేసుకోవాలి. కాబట్టి మనం ఫోర్ ఓ క్లాక్ కనుక లేచినట్టయితే పూజ అనేది సిక్స్ కల్లా అయిపోతుంది. మినిమం టూ అవర్స్ అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే మనం వ్రత కథ మొత్తం చదువుకోవాలి, పిండి దీపాలు ఏర్పాటు చేసుకోవాలి కదా, అందుకని మార్నింగ్ చేసుకోవాలి. అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ వ్రతం పూర్తి చేసిన తర్వాత అప్పుడు భోజనం చేయవచ్చు. లేదు మేము ఉండలేము అనుకుంటే టిఫిన్ అయితే ఒకసారి చేయొచ్చు అనమాట ఆఫ్టర్నూన్ అట్లాగా. మామూలుగా చాలామంది శనివారం రోజు మార్నింగ్ నుంచి ఏమి మార్నింగ్ తిని ఈవినింగ్ ఉపవాసం ఉంటూ ఉంటారు కదా. కాకపోతే ఈ సప్త శనివార వ్రతంకి మనం ఈవినింగ్ ఏదైతే టిఫిన్ చేస్తామో దాన్ని ఆఫ్టర్నూన్కి మార్చుకొని సాయంత్రం పూజ అయిన తర్వాత భోజనం అయితే చేయాలన్నమాట.
పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్య పిండిలో తేనె, బెల్లము, నెయ్యి, ఆవు పాలు కలిపి ముద్దగా చేసుకొని ఏడు ప్రమిదల్లాగా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క దీపం పెట్టు ఒక్కొక్క ఒత్తి వేసుకొని ఏడు దీపాలుగా వెలిగించుకోవాలి. లేదు ఇట్లా ఏడు చేసుకోలేమనుకుంటే ఒక దీప ఒక్క ప్రమిద చేసుకొని అందులో ఏడు దీపాలుగా వెలిగించుకోవాలన్నమాట. అంటే ఏడు ఒత్తులను కలిపి ఒక ఒత్తుగా చేసుకోవచ్చు, లేకపోతే ఏడు ఒత్తులు విడివిడిగా కూడా వెలిగించుకోవచ్చు. అందరూ అయితే ఇట్లాగే ఏడైతే చేసుకుంటారనమాట. ఇలాగ ఏడు దీపాలను తయారు చేసుకున్న తర్వాత గంధము కుంకుమతోటి నామాలు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి నామాలు పెడతాం కదా, అట్లా నామాలు పెట్టుకోవాలి. అలాగే సంకల్పం చెప్పుకున్నప్పుడు ముడుపు కట్టాలి కదా, అది ఎట్లా కట్టాలి, ప్రతి వారం కట్టాలా అని అడుగుతూ ఉంటారు. ప్రతి వారం అవసరం లేదండి. మనం పూజ స్టార్ట్ చేసిన మొదటి రోజు అయితే ముడుపు కట్టుకుంటాం. ఈ ముడుపు ఎలా కట్టాలో కూడా తెలుసుకుందాము. ఒకటి ఎల్లో కలర్ క్లాత్ అయితే తీసుకున్నా, ఒక పావు మీటర్ తీసుకుంటే సరిపోతుంది. అందులో మీ శక్తి కొలది పదకొండు రూపాయలు, ఇరవై ఒక్క రూపాయలు, లేకపోతే యాభై ఒక్క రూపాయి, కొంతమంది అయితే నూట ఎనిమిది రూపాయలు చిల్లర అయితే పెట్టుకుంటారనమాట. ఈ క్లాత్లో కొంచెం పసుపు, కుంకుమ, తులసి దళము, పచ్చకర్పూరము వేసి తర్వాత మనం ఎంతైతే అమౌంట్ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ అమౌంట్ అయితే పెట్టుకొని స్వామికి సంకల్పం చెప్పుకోవాలి. మనం దేనికోసమైతే ఈ పూజ చేస్తున్నాము, కొంతమంది అయితే ఆరోగ్యం కోసం, కొంతమంది అయితే కొత్త ఇంటి కళ కోసం, అలాగే కొంతమంది ఉద్యోగము, ఇట్లా రకరకాలుగా కోరుకుంటూ ఉంటారు కదా. కొంతమంది విదేశాలకు వెళ్ళాలని అట్లా సంకల్పం చేసుకొని ముడుపునైతే కట్టుకోవాలన్నమాట. ఇంకా ప్రతి వారము కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ వారం ముడుపు కట్టుకుంటే మనం ఏడు వారాలు పూజ చేసినప్పుడు అది స్వామి వారి దగ్గర ఉంచుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ప్రసాదంగా ఏం పెట్టాలి ప్రసాదంగా ఏం పెట్టాలంటే ఈ సప్త శనివార వ్రతంలో ముఖ్యంగా నువ్వులతో చేసిన లడ్డూలు అయితే పెట్టాలి. అలాగే నల్లని ద్రాక్ష పళ్ళు అయితే పెట్టాలి. మనకి నువ్వులతో చేసిన లడ్డూలు అయితే ఇంట్లో చేసుకోకపోయినా బయట దొరుకుతాయి. అలాగే నల్లటి ద్రాక్షలు అయితే దొరుకుతాయి. ఒక్కొక్కటి ఏడు సంఖ్యగా పెట్టవచ్చు. అలాగే మనం వెంకటేశ్వర స్వామి శనివారం అంటే అందరూ పాలతో పొంగల్ అయితే చేస్తారు కదా, ఆ పొంగలి చేసి పెట్టుకోవచ్చు. లే అరటిపళ్ళు, ఇంక ఇవన్నీ కామనే కదా, అరటిపళ్ళు, కొబ్బరికాయ అనేది. ఇంకా ఇవన్నీ కూడా చేయటం కుదరట్లేదు అనుకుంటే అరటిపళ్ళు పెట్టేసి నైవేద్యం కొబ్బరికాయ కొట్టవచ్చు. బయట నువ్వుల లడ్లు దొరుకుతాయి కాబట్టి నువ్వుల లడ్లు కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత పిండి దీపాలని ఏం చేయాలి? ఈ పిండి దీపాలను మనం చలివిడి దీపాలని కూడా అంటారు. దీన్ని చాలామంది ప్రసాదంగా తింటారు. ఒకవేళ ప్రసాదంగా తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఇంటి ముందుకు గోమాత వచ్చినప్పుడు గోమాతకు ఆహారంగా పెట్టవచ్చు. లేదు మా ఇంటి వైపు గోమాత కూడా రావట్లేదు అంటే కనుక వాటర్లో కలిపి చెట్లకు పోయచ్చు. లేదు మీ దగ్గర ఏదైనా చెరువు, నది లేదా కాలువ, మంచినీటి కాలువ అట్లా ఏదైనా ప్రవహించేది ఉంటే వాటిలో కూడా వేయచ్చు అనమాట. ఇంకా అసలు ఏమీ అవి కూడా ఏమీ దగ్గరలో లేవు అంటే వాటర్లో కలిపి చెట్లకు పోయొచ్చు. లేదు మేము సిటీలో ఉన్నాము, రెంటెడ్ హౌస్లో ఇంటి ముందు చెట్లు కూడా ఏమీ లేవు అంటే కనుక ఇంకేం చేస్తాం, మనం మామూలుగా డస్ట్బిన్లో వేసేస్తాం అంతే కదండి. అందరి ఇళ్ళ ముందు ఒక చెట్టు అయినా ఉంటుంది కాబట్టి వాటర్లో కలిపేసి చెట్లకైతే పోసేయండి ఇలాంటివి ఏమీ లేనప్పుడు. పూజ అయిన తర్వాత మనము తాంబూలాలు ఇవ్వాలంటే తాంబూలం అనేది మన ఇష్టం అండి, ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. మన శక్తి కొలది ఎవరైనా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి బ్రాహ్మణునికి భోజనానికి సరిపడా మనీ అయినా ఇవ్వచ్చు, లేదు అంటే గుళ్ళో దానంకైనా చేయొచ్చు అనమాట. లేదు ఇవన్నీ చేయలేము అనుకుంటే మనం దేవుడికి చేసిన ప్రసాదమే మేము పొరుగు వారికి, ఇళ్ళ పక్కన వాళ్ళకి ప్రసాదం లాగా పెట్టచ్చు, లేదా ఇంటికి పిలిచి వాళ్ళకి భోజనమైనా పెట్టచ్చు. ప్రతి వారము వ్రతం అయిపోయిన తర్వాత సాయంత్రం ఎవరికైనా భోజనం పెట్టాలా అట్లా అనుకుంటే కనుక ప్రతి శనివారం పూజ అయిన తర్వాత ఎవరైనా దంపతులను పిలిచి వారికి భోజనం పెట్టి తర్వాత మీరు భోజనం చేయండి. మాకు అంత శక్తి లేదు అనుకుంటారా, ఏడు వారాలు పూజ కంప్లీట్ అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా అక్కడ బయట భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఏదైనా తినడానికి స్వీట్ కానీ అరటిపళ్ళు కానీ దానంగా ఇవ్వవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు సప్త శనివార వ్రతం అంటే ఏముందులో ఏడు వారాలు చేసేస్తాం అయిపోతుందని. కాకపోతే మనకి ఏడు వారాలు అనేది కంటిన్యూగా జరగదన్నమాట. ఏదో ఒక సమస్య వల్ల మధ్యలో ఆపేస్తూ ఉంటా. నేను మీలాగే అనుకున్నాను ఏడు వారాలు ఏముందిలే ఈజీగా అయిపోతుందని. నాకైతే నాలుగు వారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి వరుసగా, ఎలాంటి అడ్డంకులు లేవు. ఐదో వారంకి అయితే అడ్డంకి వచ్చింది, అది అయిపోయిన తర్వాత ఐదో వారం అయితే కంప్లీట్ చేశాను. ఇంకా రెండు వారాలు చేస్తే అయిపోతుందిలే అనుకున్నాను. అది మన సొంత ఇంట్లో చేసుకుంటే మనకు అదొక తృప్తి కదా. కరెక్ట్గా మేము ఆ ఇల్లు ఖాళీ చేయడానికి రెండే రెండు వారాలు ఉన్నాయి, రెండు శనివారాలు వచ్చినాయి. సరేలే ఈ రెండు శనివారాలు చేస్తే ఏడు శనివారాల వ్రతం అనేది మన ఇంట్లో ఉన్నప్పుడే పూర్తి అయిపోతుందిలే అనుకున్నాను. బ్యాడ్ లక్ ఏంటంటే అప్పుడు మాకు వేరే వాళ్ళు ఇట్లాగా మా ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు చనిపోయారు, పూజలు అట్లా చేయకూడదని చెప్పారు. ఆ రెండు వారాలు అయితే చేయలేదు. తర్వాత మేము హౌస్ షిఫ్ట్ అయ్యి కొంచెం అన్నీ సర్దుకొని అట్లా నాకు మధ్యలో దగ్గర దగ్గర ఒక నెల రోజులైతే గ్యాప్ వచ్చిందనమాట. తర్వాత మిగతా రెండు వారాలు అయితే కంప్లీట్ చేశాను. ఈ రెండు వారాలు కంప్లీట్ చేయడానికి మధ్యలో కూడా ఇంకొకటి అయితే జరిగింది. నేనైతే ఇంక సరేలే ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట.
ఆరో వారం స్టార్ట్ చేశాను. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఆఫ్టర్నూన్కి డేట్ అయితే వచ్చిందనమాట. పీరియడ్ టైం కాకద్దు, కొంచెం టైం ఉంది అయినా కానీ వచ్చింది. ఇదేంటా అనుకున్నాను, కానీ అది అట్లా వచ్చినప్పుడు అదైతే మనకి కౌంట్ కాదనమాట. మార్నింగ్ పూజ చేస్తే అది ఒక వారం కింద అయితే లెక్క కాదు. పూర్తిగా ఈవినింగ్ వర్క్ చేస్తేనే అదికి అది అందరికీ కౌంట్లోకి వస్తుంది. కొంతమందికి డౌట్ వస్తుంది కదా, పూజ అయిన తర్వాత పీరియడ్స్ వస్తే అది కౌంట్ అవుతుందా కాదంటే కౌంట్ అయితే కాదనమాట. మార్నింగ్ ఈవినింగ్ కంప్లీట్ చేస్తేనే మనకు అది ఒక వన్ వీక్ కింద కంప్లీట్ నంబర్ అయితే కౌంట్ అవుతుందన్నమాట. నేను చెప్పేది అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేనైతే ఆ వారంని కౌంట్లోకి తీసుకోలేదు. నేనేంటంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. వెయిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అంత డిస్టర్బెన్స్గా ఉందిలే అని చెప్పి చేస్తే అలా జరిగిందనమాట. తర్వాత ఇంకా పీరియడ్స్ అయిపోయిన తర్వాత రెండు వారాలు అయితే కంప్లీట్ చేశాను. ఏడు వారాల వ్రతం అయితే పూర్తయింది. నేను స్టార్ట్ చేసినప్పుడు ఏమనుకున్నానంటే ఒక టూ మంత్స్లో అయితే అయిపోతుంది, పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కదా అని చెప్పేసి నేను మే నెలలో స్టార్ట్ చేశాను. ఏముందిలే జూన్ ఎండింగ్ కల్లా అయిపోతుంది కదా, ఈలోపు స్కూల్ స్టార్ట్ అవుతే నాకు హడావుడి లేకుండా ఉంటుంది అనుకున్నాను. కానీ నాకు జూలై అయిందనమాట. కంప్లీట్ త్రీ మంత్స్ పట్టింది ఏడు వారాలు కంప్లీట్ చేయడానికి. మనం అనుకున్నంత ఈజీ కాదు, మధ్యలో ఏదో ఒక అవాంతరాలు వస్తాయి. ప్రతి వారము నాకు ముందు రోజు అనిపిస్తుంది రేపు మార్నింగ్ పూజ చేస్తానా లేదా, చేయగలుగుతానా లేదా అని. ఒక్కొక్క రోజు అయితే బాగా నైట్ టైం అయితే బాగా నీరసంగా అట్లాగా ఫీవరిష్గా అట్లా ఉండేదమ్మో, రేపు పొద్దున్న లెగుస్తానో లేదో, కంప్లీట్ చేస్తానో లేదని అట్లా అనుకునేదాన్ని. కానీ మార్నింగ్ లేచేసరికి బాగానే ఉండేది. మనకేంటంటే కొన్ని కొన్ని అవాంతరాలు వస్తూ ఉంటాయి, మనం వాటిని ఎలా ఫేస్ చేస్తాము ఏంటి అనేది కూడా ఒక ఇదేనమాట. దేవుడు అంటూ ఉంటారు కదా, దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు అని నేను అనుకున్నాను అనమాట. నేను అనుకున్న దాన్ని సాధించగలుగుతానా లేదా అని దేవు దేవుడు ఏమన్నా ఇట్లా పరీక్ష పెడుతున్నాడా ఏంటని నేనైతే అలాగే అనుకున్నాను. ఎట్టకేలకి ఏడు వారాలు అయితే కంప్లీట్ చేశాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను ఏడవ వారం దాంట్లో మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాను. మామూలుగా పూజకైతే ఏడు రకాల పూలు ఉంటే కనుక ఏడు రకాల పూలతో తెచ్చుకోవచ్చు. మనం ఉన్న ఏరియాని బట్టి దొరకవచ్చు, దొరకకపోవచ్చు. కాబట్టి మీకు అవైలబిలిటీ లేవుంటే అవి తెచ్చుకుని మనకి తులసి మాల, తులసి దళం అయితే దొరుకుతుంది కదా, స్వామి వారికి ఒక తులసి దళం సమర్పించిన చాలన్నమాట. అందుకని చెప్పేసి తులసి మాల తెచ్చుకొని అయితే పూజ అయితే చేసుకోండి. ఇంకా అలాగే ఇవన్నీ వ్రత కథ ఇవన్నీ చదవటం రాని వాళ్ళు ఏం చేయాలనుకుంటే గోవిందనామాలు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది గోవిందనామాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటే సరిపోతుంది. అవి కూడా చదువుకోవటం రాదు అంటే గోవింద గోవింద అనటం అయితే వస్తుంది కదా, అదైనా అనుకోవచ్చు అనమాట. చదువుకున్న వాళ్ళైతే అన్నీ చదువుకుంటారు వ్రతకథ ఇవన్నీ.
పల్లెటూరులో ఉన్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు ఇవి మేము కూడా పూజ చేసుకోవాలని ఎవరైనా అనుకుంటే మాత్రం ఇట్లా నూట ఎనిమిది సార్లు గోవింద గోవింద అనుకున్నా కానీ సరిపోతుంది. నేనైతే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతకథ బుక్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా బుక్లో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే చదువుకున్నాను. మనం ఈ పూజ చేసుకునేటప్పుడు పురోహితుడిని పెట్టి చేసుకోవాలని కొంతమందికి డౌట్ రావచ్చు. ఏం అవసరం లేదండి. బు బుక్లో యాజ్ it ఈస్గా మొత్తం ఉంటుంది. అవన్నీ మనమే స్వయంగా చేసుకోవచ్చు, ఎవరితోటి పని లేకుండా. అమ్మో పురోహితులు లేకుండా మనం ఎలా చేసుకుంటాం అనే భయం అయితే వద్దనమాట. కొంచెం ధైర్యం తెచ్చుకుంటే అన్నీ చేయగలుగుతాం, ఏది చేయలేదంటూ ఉండదు. అలాగే ఏడు వారాలు అయితే పూర్తి చేశాను నేను. ఏడో వారం కంప్లీట్ అయిన తర్వాత అయితే నాకైతే చాలా బాధగా అనిపించింది అనమాట, ఏంటి అప్పుడే అయిపోయింది అన్నట్టు. మొత్తానికైతే కంప్లీట్ చేశాను అనమాట. త్వరలోనే ఏడో వారం అది కూడా వీడియో అయితే పెడతాను. ఈలోపు మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక అడిగితే ఆ డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను నాకు తెలిసినంతటిలో. ఈ ఈ సప్త శనివారం వ్రతం అయిపోయిన తర్వాత మన వ్రతకథ బుక్ ఉంటుంది కదా, అది ఏడు బుక్స్ తీసుకొచ్చి ఏడుగురు దంపతులకైతే ఇవ్వచ్చు అనమాట. అలాంటి ఫెసిలిటీ ఏమీ లేదనుకోండి, దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. బుక్స్ తెచ్చుకొని మీకు కుదిరినప్పుడే ఇవ్వచ్చు. ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే ఇంకా కొన్ని పాయింట్స్ అయితే చెప్తామనుకున్నాను, కానీ నాకు కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే కొన్ని అయితే గుర్తు రావట్లేదు. నేను ఇంక ఈసారి నెక్స్ట్ టైం ఏం చేస్తాను అంటే కొన్ని పేపర్ మీద రాసుకుంటాను, ఏమేమి చెప్పాలి ఏంటని, డౌట్స్ ఏం అడిగారు ఏంటి ఎలా అనేది. ప్రస్తుతానికైతే ఇవైతే క్లారిఫై చేశాను. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే ఈ డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళకైతే అన్నీ క్లారిఫై అవుతాయని అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసినందుకైతే ధన్యవాదాలు. ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద గోవింద.